ఇదేంటి యజమాని అంటున్నారు అని అనుకుంటున్నారా? అవును, అదొక పెంపుడు పులి. మీరు విన్నది నిజమే. ఈ మధ్య కుక్కలు, పిల్లులు, పక్షులను పెంచుకుంటున్నట్లే క్రూర మృగాలను కూడా పెట్స్గా మార్చేస్తున్నారు జంతు ప్రేమికులు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ దేశానికి చెందిన వారి విలాసవంతమైన జీవితాలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో చాలానే చూసి ఉంటాం. అక్కడ సంపన్న వర్గానికి చెందిన వారు చాలా వరకు పులులు, సింహాలు, చీతాలను పెంచుకోవడం గొప్పగా భావిస్తారు. అటువంటి జంతువుల కలెక్షన్, వాటిని బీచ్లకు తీసుకువెళ్లడం యుఏఈ సంపన్న కుటుంబాల్లో సర్వసాధారణం. అయితే తాజాగా ఓ విలాసవంతమైన భవనంలో ఒక పెంపుడు పులి ఓ వ్యక్తిని భయంతో పరుగులు పెట్టించింది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ లగ్జరీ భవంతిలోని హాల్లో ఇద్దరు వ్యక్తులున్నారు. వారితో పాటే ఓ పెద్ద పులి కూడా ఉంది. ఉన్నట్లుండి ఆ పులి ఓ వ్యక్తి వెంట పడింది. అతన్ని పరుగులు పెట్టించింది. మొదట ఆటగానే భావించి పులితో కాసేపు ఆడుకున్నాడు ఆ వ్యక్తి. అయితే ఒక్కసారిగా పులి వేగం పెంచి అతనిపైకి దూసుకెళ్లింది. దెబ్బకు భయంతో పరుగులు పెట్టాడు ఆ వ్యక్తి. కానీ ఆ పులి అతన్ని ఏమీ చేయలేదు. ఆటలో భాగంగానే తన యజమానిని భయపెట్టింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు రకరకాలుగా స్పందించారు.